B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశుల వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేషంలో రవి, ఏడో తారీఖు నుంచి బుధుడు ప్రవేశిస్తాడు, వృషభంలో గురువు, ఇక కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మరియు వ్యయంలో అనగా మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు. బుధుడు ఆరో తారీఖు వరకు ఉంటాడు, ఏడో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వెరసి చూసుకున్నట్లయితే ఈ పదిహేనో తారీఖు వరకు ఒక డెడ్ లైన్గా చెప్పవచ్చు. ఎందుకంటే పద్నాలుగో తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశం చేయడం, అలాగే పదహారు తారీఖు కొన్ని పంచాంగాల్లో, పద్దెనిమిదో తారీఖు కొన్ని పంచాంగాల్లో రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, పన్నెండు రాశుల్లో సంబంధించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయేటువంటి మార్పులకి ఈ మే ఒకటో తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాయి గ్రహాలు స్థితిగతుల ప్రభావం వలన. కాబట్టి ఈ మే సంవత్సరం అనగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నుంచి చాలా మటుకు అందరి జీవితాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. గమనించుకున్నట్లయితే సింహరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి నుంచి అష్టమ శని ప్రభావమైంది. అష్టమంలో ఉన్నటువంటి ఈ చాతుగ్రహ కూటమి ఆరో తారీఖు వరకు ఉండబోతుంది. కాబట్టి సమస్యలు అనేటువంటివి తప్పవు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అన్నిటికంటే విధానంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి ఉద్యోగ భద్రత అనేటువంటిది లేకుండా పోతుంది. అంటే ఇన్సెక్యూరిటీ, రేపొద్దున ఏమవుతుందో ప్రతిరోజు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా అప్రమత్తతతో ఉండాలి. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక గురుగ్రహ ప్రభావం సంపూర్ణంగా అనుకూలంగా ఉండడం, దశమ గురువు ఏమవుతుంది, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ కారణం చేత అంటే ఏంటి రెస్పాన్సిబిలిటీస్ అంటే, మీరు మామూలుగా ఏదైనా ఉద్యోగంలో ఉన్నప్పుడు మామూలు రొటీన్ జాబ్ లైఫ్లోనే మీకు ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ రావడం వల్ల ఆదాయం లేకపోగా బాధ్యతలు పెరగడం వల్ల శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ కారణం చేత మీరు సమర్థవంతంగా నిర్వహించాలి. వృత్తిలో అయినా అలాగే ఉంటుంది, వ్యాపారంలోనైనా కానీ రాబడి తక్కువగా ఉండడం, మీ యొక్క ప్రయత్నాలే ఎక్కువగా ఉండడం, ఈ కారణం చేత అంత సంతోషకరంగా లేని పరిస్థితిలో ఉంటారు. ఇక వ్యయకుజుడు, ద్వితీయ కేతు, ఒక రకంగా చెప్పాలంటే ఒక శాండ్విచ్ లాగా అన్నమాట. ఏమవుతుంది, ప్రతిదీ కూడా పాపకర్తలలో పడింది ఈ సింహరాశి. ఏమవుతుంది, ముందు నొయ్యి వెనక గొయ్యి, రెండు అడుగులు ముందు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి లాగడం. ఇలా జీవితంలో ఈ పదిహేనో తారీఖు వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో అలాంటి పరిస్థితులు ఉంటాయి. అయితే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటి అని అంటే, ముఖ్యంగా ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు, ఎఫ్ఎంసీజీ, అలాగే general stores, super markets, hotels, restaurants, curry points, road side vendors, fruits అమ్ముకునేటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి పూజా స్టోర్సు, తీర్థయాత్రలు, కాలేజీలు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ యోగదాయకంగా ఉంటుంది. ఇక తక్కినటువంటి అన్ని వ్యాపారస్తులకి, అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ చెప్పినటువంటి ఈ చెప్పినటువంటి బిజినెస్లో కాకుండా మిగతా బిజినెస్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి కూడా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. కాబట్టి మీరు ఉద్యోగ మార్పు చేసుకోవాలనో ఇంకేదైనా మార్పుని కోరుకోవాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి. మార్పుకి అనుకూలమైన సమయము కాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఉన్న దాంట్లోనే సర్దుకుపోయే మనస్తత్వాన్ని సింహరాశి వారు కనుక అలవాటు చేసుకుంటే చాలా మటుకు యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో కంటే బయట ఎక్కువగా గడపాల్సినటువంటి పరిస్థితి. కొంతమందికి గృహ మార్పు కూడా సూచిస్తుంది, వాహన మార్పు కూడా సూచిస్తుంది. ఈ విధంగా ప్రశాంతత లేని జీవితాన్ని ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారు పడతారు. అయితే గ్రహాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు కదా, భవిష్యత్తు కూడా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి. కాబట్టి భవిష్యత్తు ఆశాజనకంగా ఉందని ఆలోచన చేసుకుంటూ దేవతా అనుగ్రహాన్ని పొందుతూ మీరు గనక ముందడుగు వేస్తే, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అన్ని విషయాల్లో విజయాన్ని మీరే సొంతం చేసుకుంటారు. కాస్త కష్టం ఉన్నప్పటికీ కూడా, బాధలు ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తుదకు విజయాన్ని మీరే పొందుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి ప్రధానంగా కాస్త గడ్డు కాలంగా చెప్పవచ్చు. ఎందుకంటే బాగా ప్రయత్నాలు చేస్తేనే అనుకూలత. ముఖ్యంగా పురుషులకి స్త్రీలతో వాగ్వివాదాలు పెరుగుతాయి, ఇంట్లోనైనా ఉద్యోగంలోనైనా బయట ఎక్కడైనా కానీ. కాబట్టి వాగ్వి మా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, స్త్రీ సౌఖ్యము ఉండదు. ఇక సంతానపరంగా చూసుకున్నట్లయితే సంతానానికి సంబంధించినటువంటి ఎక్స్పెక్ట్ చేసేటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తదనంతరం అనగా గ్రహ మార్పులు పదహారో తారీఖు నుంచి తర్వాత ఉండబోతున్నాయి కాబట్టి ఆ తదనంతరం సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి గోచరం అవుతుంది. మే పద్నాలుగు తర్వాత మంచి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకి ప్రధానంగా చూసుకున్నట్లయితే విదేశీయానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కొన్ని కొలిక్కి వస్తాయి. కాకపోతే ఇంట అనగా ఇక్కడ చేసేటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కొంత నష్టపోతారని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఎక్కువగా కష్టపడే ప్రయత్నాన్ని చేసుకుంటే చాలా మటుకు మంచి జరుగుతుంది. ఇక ప్రధానంగా పొలిటికల్లో ఉన్నటువంటి వాళ్ళకి నిరాశ అనేటువంటిది తప్పదు. ఆశించిన మేర ఉద్యోగం కానీ లేదా ఆశించిన పదవి కానీ లభించక ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ప్రమోషన్లు అనేటువంటివి సాధారణంగానే ఉంటాయి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి. ఇక గమనించుకున్నట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ మే పన్నెండవ తారీఖు రోజున మహావైశాఖి. ఈ రోజున పితృదేవతల అనుగ్రహానికి సంబంధించి సంపూర్ణమైనటువంటి యోగ కాలంగా చెప్పబడింది. అందుకే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు గనక ఉంటే అది పితృదోషము అని అంటారు. ఈ ప్రభావం వలన చాలా మటుకు కుటుంబంలో సమస్యలు వస్తాయి. ఎటువంటి సమస్యలు? అన్నీ ఉన్నా ఏది అనుభవించలేనటువంటి పరిస్థితి. అలాగే పిల్లలకి వివాహాలు కాక, సంతానం కలక్క, దాంపత్యం సరిగ్గా ఉండక, అంతేకాకుండా మీరు చేస్తున్న వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు కొని రావడము, అలాగే ఏ పని చేసినా ఆ పనులలో ప్రయోజనం లేకపోవడము, నిజాయితీగా ఎంత కష్టపడ్డా కష్టానికి ఫలితం దక్కకపోవడము, అన్ని ప్రయత్నాలలో ప్రశాంతత లేకుండా మరియు కోర్టు కేసులతో సతమతమవుతున్న ఇవన్నీ కూడా ఐదు రకాల శాప ప్రభావాల వలన స్త్రీ, గురు, పితృ, దైవ, సర్పశాపాలు. కాబట్టి ఈ ఐదు రకాల శాపాల నివృత్తికి నిజాయితీగా రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చేయిస్తూ వస్తున్నాం. కాబట్టి మే పన్నెండవ తారీఖు రోజున మహావైశాఖి పితృదేవతల అనుగ్రహం సంపూర్ణంగా పితృదేవతలకి సంపూర్ణ మోక్షాన్ని ప్రసాదించేటువంటి రోజు. ఆ రోజున పీఠమాధ్వర్యంలో ఈ ఐదు రకాల శాప నివృత్తి హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది. ప్రతి వృత్తిలో మంచి చెడు ఉన్నట్టుగానే ఇప్పుడు ఏదైనా ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక ఏడు నక్షత్రాలు జనన నక్ష దోషాలు, అంటే ఆ నక్షత్రాల్లో జన్మిస్తే దోషాలు మనకు అనాదిగా శాస్త్ర ప్రకారం వస్తున్నటువంటిది. కానీ ఈ మధ్య కొత్తగా ఈ ఉన్న ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పంతొమ్మిది నక్షత్రాలలో ఉన్నాయి. మొత్తం పంతొమ్మిది నక్షత్రాల్లో కనుక పుడితే అది స్త్రీ శాపము, పితృశాపాలుగా చెబుతూ జనాల్ని మభ్య పెడుతున్నారు. దీనికి తోడు ఈ యొక్క ప్రజల్ని మభ్యపెట్టి గుంపులు గుంపులుగా తీసుకొని పోయి ఒక మూడు గంటలు నాలుగు గంటలు జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా, నామమాత్రంగా, పురాణోక్తంగా గంట లేదా గంటంబావులో అసలు ఎటువంటి సంబంధించే పరిపూర్ణమైనటువంటి పూజా ద్రవ్యాలతో కాకుండా తూతూ మంత్రంగా శిక్షణ లేనటువంటి బ్రాహ్మణుల చేత ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు. కాబట్టి అటువంటి నక్షత్రాల్లో పుడితే దోషమని చెప్పిన చోట, ఈ గంట గంటంబావులో పనిచేసే చోట చేయించుకోకండి, నిలదీయండి. ఎందుకనంటే సరైనటువంటి విధానము కాదు. మోసం చేసేవాడున్నా మోసపోకుండా ఉండడమే మన బాధ్యత. కాబట్టి చక్కగా ఇటువంటి విషయాలకి ఆకర్షితులు కాకుండా నిజాయితీగా చేయించేటువంటి వ్యక్తుల దగ్గర చేయించుకోండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా అదనపు బాధ్యతలు పెరుగుతాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీకు సంబంధించి కుటుంబంలో విలువ ఇవ్వని వాళ్ళు కొత్తగా విలువ ఇస్తారు. మీ యొక్క కష్టాన్ని మీ కుటుంబ సభ్యులు గుర్తిస్తారు, బంధువులు గుర్తిస్తారు. కానీ ఏం ప్రయోజనం? ఫలితము లేనటువంటి గౌరవ గౌరవ మర్యాదలు, బాధ్యతలు ఉంటాయి. ఎంత పని చేసినా ఇంకా చేయలేదు, ఇంకా మాకు ఇంకా తృప్తి లేదు అన్నటువంటి బంధువులు వీళ్ళ మధ్యనే జీవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకు ఉంటుంది. కాబట్టి నిర్మోహమాటంగా మొహమాటానికి పోయి ఎక్కువగా బాధ్యతలు కొని తెచ్చుకోకండి. నిర్మోహమాటంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంబంధించినటువంటి ఏదైనా కానీ ఆభరణములు కొనుగోలు చేస్తారు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు. ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. సంతానపరంగా ఇబ్బందులు, అలాగే వివాహపరంగా ఇబ్బందులు అనేటివి ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు ఎదుర్కోబోతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఒకటి రెండు మూడు తారీఖుల్లో అద్భుతంగా ఉండబోతుంది. అన్ని రకాలైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. కాబట్టి ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క సమస్యల్ని, ఖర్చులని అధిగమించి మీరు ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక నాలుగు ఐదు తారీఖులు కనుక చూసుకున్నట్లయితే ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మానసికమైన ప్రశాంతత, ఉద్విగ్న భరితమైనటువంటి వాతావరణంలో ఈ నాలుగు ఐదు తారీఖుల్లో ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖర్చులు కూడా అధికంగా ఉండబోతున్నాయి. వృధా ప్రయాస, అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. తద్వారా శారీరకంగా కొంత ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆరు ఏడు తారీఖుల్లో ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. మరీ ముఖ్యంగా పాత మిత్రులతో ఆనందంగా విందులు వినోదాల్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ధన నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పదకొండు పన్నెండు తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే పాత పరిచయాలు పెరగడము, నూతన వ్యక్తులు పరిచయ ప్రభావం అవ్వడము, మీ యొక్క సమస్యలకి కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో పరిష్కరించుకోవడం ఇవన్నీ జరిగిపోతాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. మీ సమస్యలు, ఖర్చులు కూడా మీకు లభించే ఆదాయం ద్వారా మీరు పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక పదమూడు పద్నాలుగు పదిహేను ఈ తేదీలో కనుక చూసుకున్నట్లయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహోపకరణాలు మరియు వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు చేయించ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను జాతకరీత్యా నాలుగు ఐదు మూడు నా పదమూడు పద్నాలుగు పదిహేను ఈ తేదీలో కనుక చక్కగా ఉన్నట్లయితే, అనగా ఖర్చుల్ని అదుపులో పెట్టుకోగలిగితే మిగతా రోజులన్నీ కూడాను ఆనందదాయకంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు మీకు కలిగేటువంటి సమస్యల పరిష్కారం కోసం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కనుక చేసుకుంటే చాలా సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.